నంద్యాల టిడ్కో గృహాలలో సరైన మౌలిక వసతులు లేకపోవడంతో స్థానికులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరాలలో అప్పటి టీడీపీ ప్రభుత్వం నంద్యాల పరిసరాలలో సుమారు పన్నెండు వేల టిడ్కో గృహాలు రెండు వేల పంతొమ్మిది నాటికి తొంభై శాతం నిర్మాణం పూర్తి చేసింది. అనంతరం రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి రావటం ద్వారా వాటి నిర్మాణ పనులు పూర్తిగా నిలిపివేసి నిర్లక్ష్యంగా వ్యవహరించింది. దీంతో టిడ్కో గృహాల సముదాయాలు ముళ్ల పొదలు, గుంతల రోడ్డు, నీటి సరఫరా, విద్యుత్ సౌకర్యం లేక నిరుపయోగకరంగా మారింది. కొన్ని టిడ్కో గృహాలను కొంతమంది లబ్ధిదారులకు అందజేశారు. వారు కొందరు నివాసం చేస్తుండగా మరో కొందరు బాడుగులకు ఇవ్వటం జరిగింది. టిడ్కో గృహాల సముదాయంలో సరైన మౌలిక వసతులు లేక స్థానికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
మాకు ఇబ్బందులు ఏం సార్ లేవు లేదు సార్.
మీన్
మా మంచినీళ్ళ నీళ్ళ గురించే వాడుకునే నీళ్ళు ట్యాంకీలకి సరిగా వదలడం లేదు.
హ్మ్.
అవి వదిలితే మాకు ప్రాబ్లం ఏం లేదు.
హ్మ్.
కరెంటు లైట్ వెలుగుతున్నాయి, అన్నీ ఉన్నాయి, బాగానే ఉంది. వాడుకునే నీళ్ళు కావాలి కదా సార్. తాగే నీళ్ళు అంటే మేము ఎక్కడికైనా పోయి తెచ్చుకుంటున్నాము.
హ్మ్.
వాడుకునే నీళ్ళు కావాలి. రోజు మార్చి రోజు వదులుతున్నారు కానీ సరిపోవడం లే ఆ నీళ్ళు.
హ్మ్.
అట్లా ఇప్పుడు ముగ్గురం ఉన్నాము ఫ్లాట్లో, ముగ్గురికే సరిపోవట్లే. పదహారు మంది చేరితే ఇంక వాళ్ళ పరిస్థితి ఏంటి, ఇబ్బందిగా ఉంది సార్ కొంచెం. అదే
ప్రధానంగా నీటి సమస్య తలెత్తడంతో నీటిని బయట నుంచి కొనుగోలు చేసి తెచ్చుకుంటున్నారు. అదేవిధంగా గృహాల సముదాయంలో చెట్టు పొదలు ఉండటంతో బిక్కుబిక్కుమంటూ జీవనం గడుపుతున్నారు.
నీళ్ళు ఒక్కటే అన్న, ఏం ప్రాబ్లం లేదు.
అందరిని అడిగినా నీళ్ళే చెప్తారన్న.
హ్మ్.
నీళ్ళు ఒక్కటే. ఇప్పుడు ఇవి ఫ్లాట్కి పదహారు ఉన్నాయి కదా, ఫ్లాట్కి పదహారు ఉన్నాయి. ఇప్పుడు ఒక్కరము ఇద్దరం ఉంటే వాడుకున్నన్ని సరిపోతున్నాయి. పిల్లలుండి పెద్దోళ్ళుండి అత్త మామ పిల్లలు మొగుడు భర్త అందరు ఉంటే, ఇంకా ఒకవేళ అందరు చేరితే అందరు అట్నే ఉంటే కుటుంబం వల్ల నీళ్ళు కావద్దు. నీళ్ళది ఒక్కటే నా ప్రాబ్లం, ఏం లేదు.
వీధి
రోజు మార్చి
కరెంటుకి ఏం
లైట్లు.
రోజు
లేదు, భయం ఏం లేదు, కానీ నీళ్ళది ఒక్కటే.
రోజు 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 మార్చి రోజు వదులుతున్నారు కానీ సరిపోవడం లేదు ఆ నీళ్ళు.
హ్మ్.
అవి ఏడ సరిపోతున్నాయి అంటే సరిపోకనే కదా మనం ఆ నుంచి పట్టుకుంటున్నది.
సరిపోవడం లేదు. ఇప్పుడు నిన్న వదిలినారు, ఈరోజు
హ్మ్.
నీకు లేనా అది
మేము ఫిల్టర్ నీళ్ళు తెచ్చుకుంటున్నాం.
హ్మ్.
టౌన్లో పోయి తెచ్చుకోవాల్సిందే. ఇది ఈ ఆంటీ వాళ్ళు పెట్టి మూడు రోజులు అయింది.
ఏ నిన్ననే మూడు రోజులు అయింది.
సరైన రోడ్డు సౌకర్యం, విద్యుత్ సౌకర్యం లేదని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నంద్యాల జిల్లా సిపిఐ నాయకులు వైఎస్ఆర్ నగర్లో నిర్మించిన టిడ్కో గృహాలను పరిశీలించి మౌలిక వసతులు కల్పించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సిపిఐ నాయకులు రంగనాయుడు, బాబా ఫక్రుద్దీన్, సుంకయ్య, నాగరాముడు, శ్రీనివాసులు పాల్గొన్నారు.
దాదాపు అంటే ఈ ప్రాంతంలో ఎస్ఆర్వీస్లో మూడు వేల ఏడు వందల చిల్లరు టిడ్కో గృహాలు ఉన్నాయి. దాదాపు అంటే ఇప్పుడు నూట యాభై వంద నూట యాభై కుటుంబాలు ఉన్నాయని ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. కానీ ఇక్కడ చూస్తే ఏ మాత్రం కూడా ఒక అడవిని తలపించే విధంగా మౌలిక వసతులు లేవు, నీటి వసతి లేదు, కాలువలు లేవు. మరి నైట్ అయితే ఒక అడవి లెక్క ఉంది. ఇక్కడ ఈ ప్రాంతంలో నివసించడానికి చాలా భయపడి కూడా రావడం లేదు. మున్సిపల్ అధికారులు కూడా వీటిపైన పూర్తిగా చర్య తీసుకొని మౌలిక వసతులు కల్పించి మరి ఎవరైతే డీడీలు కట్టినారో వారికి సింగిల్ బెడ్రూమ్ కానీ డబుల్ బెడ్రూమ్ కానీ వాళ్ళు కట్టిన వాళ్ళకు వెంటనే వాళ్ళకి అందించి వాళ్ళు వచ్చే విధంగా వాళ్ళకు మైండ్ డైవర్ట్ చేసి ఇక్కడ వచ్చే విధంగా చేయాలని చెప్పి మేము చెప్తున్నాం.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.